హాయ్ అండి. Welcome back to my channel. అయితే చాలా రోజుల నుండి ఒక రెసిపీ చెప్దాం అనుకుంటున్నాను.
పోయి పోయి.
ఆల్మోస్ట్ ప్రతి పేరెంట్‌కి ఈ రెసిపీ తెలుసు అనుకుంటాను. కాకపోతే ఈ మధ్య బిజీ లైఫ్‌లో మర్చిపోయి ఉంటారు.
రెడీ.
కాబట్టి గుర్తు చేస్తున్నానండి. సో, ఆ పిల్లలకి ఎప్పుడూ లంచ్ బాక్స్ రెసిపీ కొంచెం డిఫరెంట్‌గా ఉంటేనే ఇష్టపడతారు. కాబట్టి నేను కూడా కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేద్దామని చేసి ట్రై చేస్తున్నాను. సో, ఇందులో ఈ రెసిపీలో మెయిన్ ఏంటంటే ఆల్ are healthy ingredients అండి. అసలు ఎటువంటి సాల్ట్, ఎటువంటి ఆహ్, ఆహ్, జంక్ జంక్ ఐటెమ్ కానీ అలా ఏమీ లేదు.
స్టార్ట్.
సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పీనట్స్ తీసుకున్నాను. పీనట్స్ తీసుకొని వీటిలోకి కొంచెం ఆయిల్‌లో వేసుకున్నాను. అయితే ఆయిల్‌లో పీనట్స్ డైరెక్ట్‌గా వేసుకోవడం వల్ల ఏమవుతదంటే, దాని యొక్క పచ్చిదనం ఏదన్నా ఉంటే పోతదండి.
కొంచెం.
సో, పచ్చిదనం పోతే పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు. చాలామంది పిల్లలు పీనట్స్‌ని ఎక్కువగా తినరు. సో, అందుకని చెప్పేసి నేను ఆయిల్‌లో ఒకసారి ఫ్రై చేస్తే మా పిల్లలైతే ఇష్టపడతారు. తర్వాత అందులోకి క్యారెట్, బటానీస్, ఆలు, బీట్రూట్ ఇలా all types of vegetables add చేసుకున్నాను. అసలు నిజం చెప్పాలంటే ఎంత కలర్‌ఫుల్‌గా ఉంది చూడండి. సో, ఆ వెజిటబుల్స్ అన్నీ మిక్స్ అయిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి and at the same time tomato కూడా యాడ్ చేసుకున్నాను. అయితే ఇవి 2 యాక్చువల్‌గా చాలామంది టమాటో ఇదంతా కొంచెం బాగా రోస్ట్ అయిన తర్వాత టమాటోస్ అలా వేసుకుంటారు. కానీ most of the time we avoid the oil అండి. సో, కాబట్టి నేను ఎక్కువగా డీప్ ఫ్రై అనేది చాలా తగ్గించాను. ఎంత డీప్ ఫ్రై చేస్తే అంత మన హెల్త్‌కి ప్రాబ్లము. సో, అందుకని చెప్పేసి ఏదైనా డీప్ ఫ్రై కాకుండా నార్మల్‌గా చేసుకోవడం బెటర్ అనిపిస్తుంది నాకైతే. సో, యాక్చువల్‌గా అసలు టేస్ట్ సంగతి పక్కన పెడితే ఈ కలర్‌ఫుల్ కాంబినేషన్ అయితే అసలు అద్దరిపోయిందండి. సో, ఇందులోకి నేను ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సో, ఇదంతా ఒక 5 మినిట్స్ అలా మగ్గిన తర్వాత యాక్చువల్‌గా ఇప్పుడే నేను రైస్ తీసేసుకొని ఆల్రెడీ అంటే రైస్ ప్రిపేర్ చేసుకున్నానండి. అంటే సేమ్ యాజ్ it is మనం ఎలాగైతే బియ్యం పెట్టుకుంటామో అలా పెట్టేసి బియ్యం రెడీ చేసుకున్నాను. సో, నేనేంటంటే యాక్చువల్‌గా చిన్న పిల్లలకైతే ఈ రెసిపీ ఓకే.
సెట్ చేసుకోదమ్మా.
కానీ కొంచెం అంటే జాబ్ చేసే హస్బెండ్స్ అలా ఉంటే మాత్రము వాళ్ళు తినలేకపోతారండి. ఆఫ్టర్‌నూన్ కొంచెం జెంట్స్ ఏంటంటే కర్రీ, పప్పు అండ్ రైస్ ఉంటే హాయిగా ఫీల్ అవుతారు. సో, ఈ చిన్న పిల్లలకైతే చాలా బావుంటది. కాబట్టి ఇలా యాడ్ చేసుకున్నాను. సో, ఇందులోకి నేను ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర వేసేసి మంచిగా మిక్స్ చేసుకున్నాం. యాక్చువల్‌గా చాలామంది పిల్లలు కొత్తిమీర అసలు ఇష్టపడరండి, కొరియాండరు. కానీ నా పిల్లలేంటంటే కొరియాండర్, మెంతి ఇలా పుదీనా ఇలాంటివి వేస్తే చాలా ఇష్టంగా తింటారు. సో, నేను అందుకని చెప్పేసి ఎక్కువ క్వాంటిటీలో అవి వేస్తూ ఉంటాను. సో, ఇందులోకి ఇప్పుడైతే నేను రైస్ అంటే ఈ రైస్‌ని కూడా వేడి వేడిగా వేయడం కన్నా కొంచెం ఒక 5 మినిట్స్ అలా తీసి పక్కన పెట్టుకుంటే చక్కగా పొడి పొడిగా వస్తదండి. సో, అందుకని చెప్పేసి నేను కూడా వేసుకున్నాను. అయితే ఇలా రైస్ వేసుకున్న తర్వాత చక్కగా వెంటనే కలిపేయొద్దు. అలా కలిపేస్తే కూడా ఏంటంటే అన్నమంతా మెత్తగా అయిపోతదండి. కాబట్టి నేను కలిపేయకుండా ఒక 2 మినిట్స్ అలా వదిలేసి తర్వాత మళ్ళీ చక్కగా కలిపేసుకోవాలి.
మళ్ళీ.
యాక్చువల్‌గా నాకైతే ఇది ఎలాంటి ఆహ్, ఆహ్, ఫ్లేవర్‌ని అందించినట్టు అనిపించిందంటే యాక్చువల్‌గా ఫ్రైడ్ రైస్ ఉంటది కదా! ఫ్రైడ్ రైస్ లానే అనిపించింది టోటల్‌గా.
హ్మ్.
కాకపోతే అందులోకి soya sauce, chilli sauce, tomato ketchup ఇవన్నీ యాడ్ చేసుకుంటాము. ఇందులో ఏవి లేకుండా హెల్తీ ఫుడ్ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి.